నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
సుపరిపాలన మొదలై ఏడాది పీడ విరగడై ఈ ఏడాది పండగలా చేసుకుందాము. సంక్రాంతి, దీపావళి కలబోసిన వేడుక. ప్రజలు ఆశలు ఆకాంక్షలు నెరవేర్చే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అరాచక పాలన సాగించిన వైసీపీ మూకలను రాష్ట్ర ప్రజలు తరిమేసి ఏడాది పూర్తయింది. కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై చేస్తున్న సుపరిపాలనకు ఒక వసంతం పూర్తయింది. ఈ శుభతరుణాన్ని పురస్కరించుకుని పండగ చేసుకుందామని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఈ వేడుకల రంగవల్లులతో అలంకరిద్దాము, మహిళలకు ముగ్గులు పోటీలను నిర్వహిద్దాము. పీడ విరగడై ఏడాది అయిన సందర్భంగా సాయంత్రం దీపావళి మాదిరిగా దీపాలు వెలిగించండి. ఈ నెల 4వ తేదీన యలమంచిలి నియోజకవర్గంలో గ్రామాల్లో సంక్రాంతి, దీపావళి పండుగను కలిపి చేసుకుందాము. ఉదయం మహిళలకు ముగ్గులు పోటీలను నిర్వహిద్దామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం జూన్ 4వ తారీఖునే మరి రిజల్ట్స్ వచ్చినాయి ఈ రాష్ట్రానికి. అప్పుడు వరకు మరి ఇబ్బందులకు పడుతూ రోజు నరకయాతన పడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్కసారిగా ప్రజలు తీర్పుతో కూటమి ప్రభుత్వానికి మరి బ్రహ్మాండమైన మెజారిటీలతో మరి అధికారాన్ని ఇవ్వటం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంవత్సరం అయింది, సుపరిపాలనకి సంవత్సరం. అలాగే పీడ విరగడైంది, సంవత్సరం అయింది. దీని మీద మరి మీ అందరికీ తెలుసు, బ్రహ్మాండమైన పరిపాలన అందించాము ఈ సంవత్సరం పాటు. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో 4వ తారీఖున పెద్దలు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమి నాయకులందరం కూడా ప్రతి గ్రామంలో కూడా సంక్రాంతి సంబరాలలాగా చేసుకుంటున్నాం. ప్రతి గ్రామంలో కూడా మరి ముగ్గుల పోటీలు వీటిని పెట్టి చేస్తాం. చెడుపై మంచి విజయం సాధించినప్పుడు, రాక్షస పరిపాలనని అంతమొందించినప్పుడు మరి డెఫినెట్గా మరి దీపావళి అనేది జరుపుకుంటాం. మరి అది పీడ 5 సంవత్సరాల మరి దరిద్రమైన పరిపాలన దాన్ని అంతం చేసిందే జూన్ 4వ తారీఖు. మరి ఆ కూటమి పరిపాలన ఏర్పడి సంవత్సరం అయింది. సో ఈ జూన్ 4ని మరి దీపావళి, సంక్రాంతి రెండు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి చేసుకోవడం జరుగుతూ ఉంది.